బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో పలువురు తెలుగు టీవీ నటీ నటులు, మోడల్స్, రాజకీయ నాయకులు ఉన్నారని గుర్తించారు. అయితే అందులో తెలుగు సినిమా నటి హేమ కూడా ఉన్నట్లు వస్తున్న వార్తలకు ఆవిడ స్పందిస్తూ ఒక వీడియో విడుదల చేశారు. తనపై ఫేక్ న్యూస్ ఇస్తున్నారని, తనకి రేవ్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, నా కుటుంబంతో సరదాగా గడుపుతున్నాను, దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేయొద్దు అంటూ చెప్పుకొచ్చారు.
హాయ్ అండి. ఆ, నా మీద ఫేక్ న్యూస్లు వస్తుంది. ఏదో బెంగళూరులో ఏదో న్యూస్ స్ప్రెడ్ అవుతుంది, ఆ, ఏదో ఎక్కడో నేను ఉన్నట్టు సంథింగ్ సంథింగ్ అనమాట. నాకు తెలీదు. నేను మంచిగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను మా ఫ్యామిలీతోని. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇక్కడ. సో don't worry. అందరు ఫోన్లు చేస్తున్నారు మీడియా వాళ్ళందరూ. Thank you so much నన్ను అడిగి మీరు ఇది చేస్తున్నందుకు. మీరు మాత్రం అడగకపోతే నాకు అసలు తెలిసేదే కాదు. Thank you so much. నేను ఇక్కడే ఉన్నాను హైదరాబాద్లో. నేను హ్యాపీగా ఉన్నాను. నన్ను ఎవరు పట్టుకోలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు. Okay, thank you. Please ఇలాంటి ఫేక్ న్యూస్లు దయచేసి వేయొద్దండి. Thank you so much.